అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు గ్రహాల్లో శని ప్రభావం ఎలాగుంటుంది అని తెలుసుకుందాం. జాతకం చూస్తే జాతక చక్రం కానీ జాతకం కానీ పుట్టిన తేదీని బట్టి కూడా చూడొచ్చు, అది వేరే విషయం. కానీ చేతి రేఖలను బట్టి కూడా మనకు కొంత అనుభవం తెలుస్తుంది, తెలుసుకోవచ్చు. ఇది గురుస్థానం. ఇది శని. ఇది రవి. బుధుడు. ఈ విధంగా ఉంటాయి గ్రహాలు. గ్రహాలు అనేవి ఇది చంద్రుడు, శుక్రుడు, రాహుకేతువులు, ఇవన్నీ నవగ్రహాలు ఉంటాయి. శని ప్రభావం ఎలాగ ఉంటుంది? అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇలా ఉంటాయి కదా. ఈ శని ప్రభావం మనం తెలుసుకోవాలంటే ఏ విధంగా ఉంటుంది? శని స్థానం చూడాలి. శని స్థానం అనేది సమాంతరంగా ఉండి ఈ గురుస్థానం కున్న రవి స్థానంకి కొంచెం తక్కువలో ఉంటుంది. తక్కువలో ఉండి సమాంతరంగా ఉంటుంది. ఏ లోటుపాటు లేకుండా ఉన్నప్పుడే ఏ శని ప్రభావం కూడా ఈ గ్ర ఈ జాతకుడి మీద పడదనమాట. ఫస్ట్ ఏదైనా శని ప్రవేశించేటప్పుడు ఈ స్థానం అనేది ఈ మిగతా స్థానాల కంటే కొంచెం లోతుగా ఉందన్నాం కదా, మరి కొంచెం లోతుగా వెళ్తుంది అనమాట. సన్నంగా కొంచెం లోతుగా వెళ్తుంది. వెళ్ళినప్పుడు శని ప్రవేశించిందని, ఆ జాతకం ప్రవేశించింది అనేసి అనుకోవాలి. అర్ధాష్టమ శని కానీ ఏదో ఒకటి. ఇంకా కొంచెం లోతుగా, ఇంకా లోతుగా వెళ్ళింది అనుకోండి, ఇంకా లోతు అష్టమ శని ప్రభావం ఎక్కువ ఉన్నట్టుగా. ఇంకా ఇదంతా లోతుగా వెళ్ళింది అనుకోండి, మొత్తం మొత్తం అంతా లోతుగా వెళ్ళిపోద్ది అనమాట. తెలిసిపోద్ది ఆటోమేటిక్గా, చెయ్యి లోతుగా వెళ్తుంది ఈ స్థానం అనేది. మిగతా స్థానాల కంటే ఈ స్థానం లోతుగా వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏమవుతుంది? ఏళ్ళనాటి శని ప్రభావం ప్రారంభమైనట్టుగా. ఈ విధంగా తెలుసుకోవచ్చు.
ఇది ఈ స్థానం అనేది సమాంతరంగా ఉంటే ఏమీ ఉండదన్నమాట. ఏమైనా ఈ భాగాలన్నిటికంటే కొంచెం లోతుగా ఈ వెళ్ళిందంటే ఈ శని స్థానంలో అప్పుడు శని ప్రభావం ఆ జాతకం మీద ప్రవేశించినట్టు అది తెలుసుకుంటే సరిపోతుంది. దాన్ని బట్టి ఏవో గ్రహశాంతులు దోషాలు ఏవో ఉన్నాయి అవి చేసుకుంటే అదే హోమాలు, యజ్ఞాలు, నవగ్రహ హోమాలు ఇలాంటివన్నీ చేసుకున్నట్టుకుంటే కొంచెం ప్రభావం తగ్గుతుంటుంది, కొంచెం కొంచెం తగ్గుతుంటుంది. ఆ శని ప్రభావం తగ్గి వాటి తాలూకా ఏవైనా ఎఫెక్ట్లు ఉంటే అవన్నీ మారుతుంటాయి అన్నమాట. మళ్ళీ మామూలు స్థితికి వస్తుంది అన్నమాట. అది ఈ శని యొక్క చిన్న జాతకం యొక్క సంబంధం, దాని యొక్క ప్రభావము ఆ విధంగా ఉంటుంది. తెలుసుకోండి. అందరికి నమస్కారం. ఉంటాను. వేరే భాగంలో ఇంకోటి తెలుసుకుందాం.